హిందువులు రోజూ పాటించే ఆచార వ్యవహారాలలో, పండుగల రోజులలో చేసే పూజా విధానాలలో, ఆలయాలు దర్శించే విధానంలో, ఇతర మతస్థులకు ఇబ్బంది కలిగించే విషయాలలో సంస్కరించవలసిన అంశాలు ఏమిటి? ఒక ఉదాహరణగా వినాయక చవితి రోజు నుండి నిమజ్జనం చేసే వరకు ప్రతిరోజు సమయపాలన లేకుండా నిరంతరంగా ఉపయోగించే లౌడ్ స్పీకర్లు, డీజే శబ్దాలు, పాటలు, మంత్రాలు ఇతర మతస్థులకు హిందువుల మీద ఎలాంటి అభిప్రాయం కలిగిస్తాయి? మరియు శబ్దాలు వృద్ధుల ఆరోగ్యం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి? ఇతర మతస్థులు లౌడ్ స్పీకర్స్ ద్వారా చేసే వారి ప్రార్థనలను మనం భరించగలుగుతున్నామా? కానీ వారు శబ్దాలు చేసినప్పుడు మాత్రం దైవత్వ భావన, దైవం కోసం చేసే పూజలు వ్యక్తిగతంగా ఉండాలి అంటే నిశ్శబ్దంగా ఇంట్లో చేసుకోవాలి, కానీ బయట వీధులలో ప్రదర్శించకూడదు అని మనం విమర్శిస్తాం. రెండవ ఉదాహరణగా పదవిని మరియు డబ్బును ఉపయోగించి దైవత్వాన్ని కొనుక్కోవడం. అంటే తిరుపతి లాంటి పుణ్యక్షేత్రాలలో విఐపి దర్శనం, వినాయక చవితి సందర్భంగా వేలం పాటలో దేవుడి ప్రసాదం కొనుక్కోవడం దైవత్వాన్ని మనిషి యొక్క డబ్బు మరియు పదవి స్థాయికి దిగజార్చినట్లే కదా. అలాగే పెళ్లిళ్లలో జరిగే అన్ని రకాల ఆచార వ్యవహారాలలో సంస్కరణలు అవసరం లేదా ఆలోచించండి. ఇతర మతస్థులు గౌరవించే విధంగా మన ఆచార వ్యవహారాలు ఉంటేనే మన మతం మీద గౌరవం పెరుగుతుంది. హిందూ మతంలోని వారు కూడా చాలామంది ఈ ఆచారాలకు సంబంధించిన విషయాల మీద సానుకూలంగా లేరు. ఇక అన్య మతస్థులలో ఇంకా మారని ఆచార వ్యవహారాలలో బహుభార్యాత్వం కూడా ఒకటి. సృష్టిలోని ప్రతి జీవికి పుట్టుకతో శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి అనే మూడు అత్యంత బలమైన బాధ్యతలు ప్రకృతి చేత ఇవ్వబడ్డాయి. దాదాపుగా ఏ మనిషి కూడా ఈ మూడు బాధ్యతల నుంచి తప్పించుకోలేడు. పునరుత్పత్తి బాధ్యతలలో ప్రకృతి మనిషికి శారీరక సుఖాన్ని కూడా పొందుపరచడంతో అది అత్యంత బలీయంగా తయారైంది. మరణశిక్షలు విధిస్తారని తెలిసిన మైనర్ బాలికల మీద అత్యాచారాలు ఎందుకు జరుగుతున్నాయి? జరిగిన తర్వాత ఆ విషయం బయటపడకూడదని ఆ మైనర్లని హత్య కూడా చేస్తున్నారు. ఆ పని చేసేవాళ్ళు ఎక్కువగా ఒకే మతానికి సంబంధించిన వాళ్ళు ఎందుకు ఉంటున్నారు? ఆ మతంలో బహుభార్యాత్వము కూడా ఒక కారణం. సమాజంలో స్త్రీ పురుషుల జనాభా నిష్పత్తి మారుతూ ఉన్నప్పుడల్లా వివాహ వ్యవస్థలో మార్పులు వస్తూ ఉంటాయి. ఆ నిష్పత్తిని బట్టి కొంతకాలం ఒకరికి ఒకరే అనే నియమం కానీ లేదా కొందరికి కలిపి ఒకరు అనే నియమం వర్తింపచేయవచ్చు. ఏ కాలంలోనైనా చాలామంది సమాజం ఏర్పరిచిన భౌతిక లేదా సామాజిక నియమాలను పాటించే ప్రయత్నం చేయవచ్చు.
కానీ అందులో అనేక కారణాల చేత కొద్దిమంది అసలే పాటించరు. వాళ్లే కరడుగట్టిన నేరస్తులు. ఏ మతంలోనైనా అంటే ఏ సమాజంలోనైనా లేదా ఏ దేశంలోనైనా జనాభా గణాంకాలు స్త్రీ పురుషుల నిష్పత్తి సుమారుగా సమానమని చెప్తున్నాయి. ఉదాహరణకు వంద మంది వివాహ అర్హత కలిగిన వంద మంది పురుషులు ఉన్న మతంలో సుమారు వంద మంది వివాహ అర్హత కల స్త్రీలు ఉంటారు. కాలం చెల్లిన మత ఆచారాలు ఇప్పటికీ పాటిస్తున్న ఒక మతంలోని వారు బహుభార్యాత్వం అనే ఆచారం కొనసాగిస్తున్నారు. అందువల్ల ఆ మతంలోని పదవీ బలం మరియు ధనబలం కల ఇరవై ఐదు మంది పురుషులు నాలుగు వివాహాలు చేసుకుంటే మిగతా డెబ్బై ఐదు మందికి వివాహం జరగదు. అప్పుడు ఆ మిగతా డెబ్బై ఐదు మంది ఏం చెయ్యాలి? పెళ్లి కాని ఆ డెబ్బై ఐదు మంది చదువు, పదవి, హోదా, డబ్బు, సంస్కారం లేని వాళ్లే అయి ఉంటారు. అవి ఉన్నవాడు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకోగలుగుతాడు. ఆ డెబ్బై ఐదు మందికి తమ మతంలో వాళ్ళు దొరకకపోతే లవ్ జిహాద్ లాంటి పేరుతో ఇతర మతాల ఆడపిల్లలపై పడతారు. నరేంద్ర మోడీ ప్రపోజ్ చేసిన యూనిఫామ్ సివిల్ కోడ్కు దేశమంతా మద్దతిస్తే, అది అమలు అవుతే అది ఈ సమస్యకు చెక్ పెడుతుంది. అంతరించిపోతున్న హిందూ మతం, భగవద్గీత మరియు ధ్యాన విద్య కాపాడబడాలంటే ఏం చేయాలి? ఇప్పుడు చెప్పబోయే రెండు శ్లోకాలు దానికి సమాధానం ఇస్తాయి. ధర్మో రక్షతి రక్షితః అంటే ధర్మాన్ని రక్షించండి, అది మిమ్మల్ని రక్షిస్తుంది. అహింసో పరమో ధర్మః ధర్మహింస తదైవచ అంటే మనకు అహింస అనేది పరమధర్మం, కానీ ఆ ధర్మానికి హాని కలిగినప్పుడు హింస చేయడం తప్పు కాదు. ఈ శ్లోకాల వీడియో లింకులను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. ప్రజలందరిలో సామాజిక చైతన్యం తీసుకుని రావడానికి యూట్యూబ్లో వీడియోలు చేయడం వల్ల పెద్దగా లాభం ఉండదు. ఎందుకంటే ఊరిలో ఉండే అమాయకపు ప్రజలకు చాలా విషయాలు తెలియడం లేదు. వాళ్ళకి ఈ వీడియోలు చూసే టైం కూడా ఉండదు. కాబట్టి వారి దగ్గరికి హిందూ ధర్మ రక్షణకై ఆచరించవలసిన విషయాలను చేరివేసే పద్ధతి గురించి ఆలోచించాలి. సర్వమత సామరస్యం అంటే సెక్యులరిజం అనేది అందరూ ఆచరిస్తేనే దానికి అర్థం ఉంది. కానీ దేశంలో అలా జరగడం లేదు. మన చరిత్రను చూస్తేనే ఇది అర్థమవుతోంది. హిందూ దేశమైన మన భారతదేశం నుండి విడిపడిన ప్రతి భూభాగం ముస్లిం దేశంగా మారింది. ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ అలాంటి దేశాలే. కరిచే కుక్క అహింస పాటించదు, కానీ మనం అహింసను దాని ముందు ప్రదర్శిస్తే ఏమవుతుందో మీకు తెలుసు. హిందూ మతం కాపాడబడాలంటే ఇప్పుడు చెప్పబోయే అన్ని పనులకు కావలసిన ఆర్థిక వనరులను మరియు ధర్మ ప్రచారకులకు వేతనాలను దేవాలయాల ఆదాయం నుండి తీసుకోవాలి. ప్రతి ఊరికి ధర్మ ప్రచారకులు వెళ్ళడానికి కావలసిన వాహనాలు, వాటి ఇంధనం కూడా గుడుల ఆదాయం నుండి ఇవ్వాలి. దేవాలయాల ఆదాయం ప్రభుత్వాలు తీసుకోకూడదు అనే డిమాండ్ను అందరూ ప్రభుత్వం ముందు ఉంచాలి. తిరుపతిని అన్ని దేవాలయాలకు ఆర్థిక కేంద్రంగా చేయాలి. ప్రతి ఊరిలో ఒక వేద పాఠశాల, ఒక గుడి, ఒక ధ్యాన మందిరం, హిందూ గ్రంథాలయం మరియు వ్యాయామశాల కట్టించాలి.
ఆ వేద పాఠశాలలు పురోహితులను, పూజారులను, ధర్మ ప్రచారకులను తయారు చేయాలి. వారికి ఉచిత వైదిక విద్య, భోజనం, వసతి, జీతంతో కూడిన ధర్మ ప్రచారక ఉద్యోగ నమ్మకం కలిగించాలి. ప్రతి ధ్యాన మందిరం శత్రువుల దాడులను తిప్పికొట్టే రహస్య సమావేశం మందిరంగా కూడా చేసుకోవాలి. ధర్మ ప్రచారకులకు ఆత్మరక్షణ కోసం వ్యాయామం, కర్రసాము, కరాటే నేర్పించాలి. ప్రతి ధర్మ ప్రచారకుడు ఒక అగ్నివీరుడు కావాలి. ధ్యాన మందిరాలలో ధైర్య సాహసాలు కలిగించే ఉపన్యాసాలు, భగవద్గీత బోధించాలి. యోగా మరియు ధ్యానం చేయించాలి. ప్రతి ఒక్క హిందువు హిందూ ధర్మాన్ని కాపాడే రాజకీయ పార్టీకే ఓటు వేయాలి. ఇవన్నీ అమలు చేస్తేనే మన దేశం, మన ధర్మం రక్షించబడుతుంది. భగవద్గీత శాస్త్రీయత లేని కల్పిత పుస్తకం కాదు. దానిలో ఆధునికమైన శాస్త్రీయ విషయాలు, విశ్వరహస్యాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ స్థితప్రజ్ఞ తెచ్చుకునే ధ్యానం గురించి అది చెబుతుంది. కాబట్టి హిందూ మతం కా పోగొట్టుకుంటే ధ్యాన విద్య కూడా పోగొట్టుకున్నట్లే. madhupatham YouTube ఛానల్లోని ప్రతి వీడియోకి ఒక నెంబర్ ఇవ్వబడింది. ఒకటవ నెంబర్ వీడియో నుండి మొదలుపెట్టి వరుసగా చివరి వీడియో వరకు చూస్తేనే ధ్యానశాస్త్రం సంపూర్ణంగా అర్థమవుతుంది.